రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. రుణమాఫీ కాని రైతుల కోసం ప్రత్యేక యాప్ని అయితే రూపొందించింది. ఈ యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇందులో ఎలా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. మీకు రుణమాఫీ కాలేదా? రుణమాఫీ కోసం బ్యాంకులు, రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారా? అయితే అలాంటి వారి కోసం రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక యాప్ని అయితే తీసుకొస్తుంది. రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాని వారి కోసం ప్రభుత్వం కొత్తగా యాప్ని అయితే తీసుకొచ్చింది. ఇది ఆగస్టు ముప్పై ఒకటినే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యాప్ అందుబాటులోకి అయితే తీసుకువచ్చారు. అర్హులైన ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేసి తీరుతామని ప్రభుత్వం అయితే పదే పదే అయితే చెప్తుంది. మంత్రుల నుంచి ముఖ్యమంత్రి వరకు ఇవే విషయాన్ని రిపీట్ అయితే చేస్తున్నారు. మరోవైపు రుణమాఫీపై ఆందోళన చెందుతున్నారు రైతులు. రుణమాఫీ కాలేదంటూ బ్యాంకుల చుట్టూ తెగ తిరుగుతున్నారు. గంటల తరబడి క్యూ లైన్లో నిల్చుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేక యాప్ను అయితే రూపొందించింది. ఈ యాప్ ఎలా పనిచేస్తుంది, అదేవిధంగా రుణమాఫీ కాని వాళ్ళు ఏ ఏ వివరాలు ఇందులో అప్లోడ్ చేయాలి, ఇలాంటి డౌట్స్ నిరక్షరాస్యులైన రైతులను వేధిస్తూ ఉంటాయి. అయితే అలాంటి వారి కోసమే ఈ వీడియో అయితే మీకు చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు యాప్ ఏ విధంగా యాప్లో చెక్ చేసుకోవాలనేది పూర్తిగా ఉంటుంది. పూర్తిగా ఎండ్ అయ్యే వరకు అయితే చూడండి.
భరోసా అనే యాప్ ఉంటుంది. ఈ యాప్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఓపెన్ అయ్యే ప్లేస్ ఏది ఉంటుందో ఆ ప్లేస్ చూద్దాం. ఈ ఫేస్ మొత్తం ఐదు స్టేజ్లలో యాప్ రైతు వివరాలను సేకరిస్తున్నారు. Rythu Bharosa V point six అని ఉంటుంది. ఇక్కడ యాప్ లాగిన్ ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది, ఐడి పాస్వర్డ్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఏవోలకు మాత్రమే దీన్ని యాక్సెస్ ఇచ్చారు. సైన్ ఇన్ కొట్టిన తర్వాత యాప్కు సంబంధించిన నెక్స్ట్ స్టేజ్ సెకండ్ ఫేజ్లోకి వెళ్తారు. Welcome to అంటే ఇక్కడ రైతుకు ఏవోకి సంబంధించిన పేరు వస్తుంది. ఏ ఏవో ఏవో అయితే దాన్ని లాగిన్ చేస్తారో దాని అతని పేరు వస్తుంది. దాని తర్వాత డిటర్మినేషన్ ఆఫ్ the family అని ఉంటుంది. డిటర్మినేషన్ ఆఫ్ the family అనే ఐకాన్ ప్రెస్ చేసిన తర్వాత బ్యాంక్ బ్రాంచ్ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఏదైతే రైతు తను లోన్ తీసుకున్నాడో ఆ రైతు చెప్తాడో తన పర్టికులర్ బ్యాంక్లో పర్టికులర్ బ్రాంచ్లో లోన్ తీసుకున్నానని. అలా ఆ బ్యాంకు నేమ్ ఎంటర్ చేస్తారు. బ్రాంచ్ నేమ్ ఎక్కడో ఎంటర్ చేయగానే ఆ పర్టికులర్ బ్యాంకు పర్టికులర్ బ్రాంచ్లో ఉన్న రైతులకు సంబంధించిన పూర్తిగా లోన్ వివరాలు, ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి సంబంధించిన వివరాలు ఈ పేజీలో యాప్లో ఓపెన్ అవుతుంటాయి. సుమారుగా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఒక్కొక్క బ్రాంచ్లో రైతులు ఉంటే అందరి పేర్లు ఇందులో డిస్ప్లే అవుతాయి. అయితే పర్టికులర్ ఎవరైతే కుటుంబాన్ని నిర్ధారిస్తున్నామో అతని ఆధార్ కార్డు, రైతు మొగ అయినా ఆడైనా అతని ఆధార్ కార్డు లేదా ఫార్మర్ నేమ్ను ఎంటర్ చేయగానే లోన్కి సంబంధించిన వివరాలు ఓపెన్ అవుతాయి. లోన్ వివరాలు ఓపెన్ తర్వాత యాడ్ ఫ్యామిలీ మెంబర్స్, రైతు తన కుటుంబాన్ని నిర్ధారించాలంటే కుటుంబానికి సంబంధించిన అందరూ, రైతు పురుషుడైతే తన భార్య పిల్లల పేర్లు, రైతు స్త్రీ అయితే భర్త పిల్లల పేర్లు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొత్తం అంటే ఎంటర్ చేసిన తర్వాత చివరి స్టేజ్లో ఆ రైతుకు సంబంధించిన ఫోటో, ఫ్యామిలీ ఫోటోను ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ selfie photo with family members upload చేస్తారు. తర్వాత అఫిడవిట్, రైతు ఏదైతే నేను వివరాలను నమోదు చేసిన యాప్లో నా ఇష్టపూర్వకంగా నా సమక్షంలోనే ఈ పూర్తి వివరాలను అప్లోడ్ చేయడం జరిగిందని చెప్పేసి అటెస్టెడ్ ఫోటో లెటర్ రాస్తారు. దాన్ని కూడా అటెస్ట్ చేసి అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత సబ్మిట్ కొట్టంగానే రైతుకు సంబంధించిన పూర్తి వివరాలు యాప్ ద్వారా వ్యవసాయ శాఖకు సంబంధించిన సెంట్రల్ సర్వర్లో లోడ్ అవుతుంది. దానికి సంబంధించి అక్కడి నుంచి బ్యాంకులకు వెళుతుంది. రుణమాఫీ రెండు లక్షల లోపు రుణం రుణమాఫీ కాని రైతులకు సంబంధించి.